ఇంటర్ తర్వాత ఏ కోర్స్ చేయాలన్నా ఒకే ఒక care of address Uttaranchal university.
Telangana మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్ మొత్తానికి ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలతో భేటీలు పెడుతున్నటువంటి పరిస్థితి. ఓవైపు మాజీ ఎమ్మెల్యేలతోటి కూడా కేసీఆర్ గతంలో భేటీ పెట్టినటువంటి పరిస్థితి, సమీక్ష ఏర్పాటు చేసిండు. ఓడిపోవడానికి గల కారణం ఏంది, ఎందుకు ఓడిపోయినాం, దాదాపు అసెంబ్లీ ఎన్నికలలో అధికారంలోకి రావాల్సినటువంటి మనం సుమారు డెబ్బై నుండి అరవై ఐదు స్థానాలు గెలవాల్సినటువంటి మనం కేవలం ముప్పై తొమ్మిది స్థానాలకే పరిమితం కావడానికి గల కారణం ఏందంటూ కూడా ఓవైపు మాజీ ఎమ్మెల్యేలతో ఓడిపోయినటువంటి నేతలతో కేసీఆర్ సమీక్ష ఏర్పాటు చేసిండు. తర్వాత గెలిచినటువంటి ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలలో సుమారు ఏడుగురు ఎమ్మెల్యేలు మినహాయిస్తే ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలను కేసీఆర్ పిలుచుకొని మరి మాట్లాడే ప్రయత్నం చేసిండు. ఆ ముప్పై ఒకటి మందిలో కేవలం ఇరవై రెండు మంది మాత్రమే హాజరయ్యారు. మిగతా సుమారు ఒక పది మంది హాజరు కానటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం. వాళ్ళు ఎందుకు రాలేకపోయారు, రాకపోవడానికి గల కారణం ఏంటంటే కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళు ఆల్రెడీ ఢిల్లీకి పోయి భారతీయ జనతా పార్టీ కీలక నేతలతో మాట్లాడిరు అనేటటువంటి సమాచారం వస్తా ఉంది. ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కావడానికి రెడీగా ఉన్నారు అనేటటువంటి సమాచారం వస్తా ఉంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డితో చర్చలు నడిపిస్తా ఉన్నారు, సీతక్కతో చర్చలు నడిపిస్తా ఉన్నారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో కూడా పూర్తి స్థాయిలో చర్చలు నడుపుతున్నటువంటి పరిస్థితి బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు. సో మొత్తానికి కేసీఆర్ మాత్రం ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో ఓ వైపు మాజీ ఎమ్మెల్యేలతో, గెలిచినటువంటి నేతలతో, మాజీ మంత్రులతో, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలతో కూడా భేటీ పెట్టినటువంటి పరిస్థితి. ఆ భేటీలో ఓడిపోవడానికి క్లియర్ కట్ కొన్ని కీలకమైనటువంటి కీ పాయింట్స్ ని కూడా కేసీఆర్ రాసుకున్నాడు అనేటటువంటి సమాచారం వస్తా ఉంది. ఇప్పుడు కేసీఆర్ క్లియర్ కట్ విజన్ ఏంటంటే అసెంబ్లీ ఎన్నికలలో ఓడిపోయినాం, పార్లమెంట్ ఎన్నికలలో పదిహేడు సీట్లుంటే ఒక్క సీటు కూడా రాకపోవడం కేసీఆర్ కు చెంపచేటుగా మారినటువంటి పరిస్థితి. కాబట్టి వస్తున్నటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలలో కేసీఆర్ పాగా వేయాలనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. సో ఇప్పుడు కేసీఆర్ క్లియర్ కట్ ప్లాన్ ఏంది, నిన్న జెడ్పీ చైర్పర్సన్లను పిలుచుకున్నాడు సారు, పిలుచుకొని వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా మీరు తీసుకురండి, మనం అందరం కూడా కూర్చొని మాట్లాడదామంటూ కేసీఆర్ జెడ్పీ చైర్పర్సన్లను పిలుచుకొని దాదాపు నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించిన అంటే జెడ్పీ చైర్పర్సన్లు ఎవరైతే గ్రామ స్థాయికి సంబంధించి మండల స్థాయికి సంబంధించిన జెడ్పీ చైర్పర్సన్లను ఎంపీపీలను పిలుచుకొని మరి ఒక క్లియర్ కట్ మీటింగ్ ని పెట్టే ప్రయత్నం చేసినట్ట. ఆ మీటింగ్ లో కేసీఆర్ పదిహేను సంవత్సరాలు మనమే సీఎం అంటూ కూడా కేసీఆర్ క్లియర్ కట్ గా వాళ్లకు భరోసా నింపేటటువంటి ప్రయత్నం చేసింది. ఎందుకంటే చాలా మంది జెడ్పీ చైర్పర్సన్లు పార్టీలు మారడానికి రెడీగా ఉన్నారు, ఎంపీపీలు పార్టీలు మారడానికి రెడీగా ఉన్నారు. సుమారు పదమూడు వందల మంది ఆ ఇటు సర్పంచ్లు కూడా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి కండువా కప్పుకున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తాం. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ మొత్తం పూర్తి స్థాయిలో అసలు దిశానిర్దేశం లేకుండా పోయినటువంటి పరిస్థితి, పార్టీ భూస్థాపితమయ్యేటటువంటి దశకు వచ్చింది. బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ సమాజం హక్కున చేర్చుకునే అవకాశం లేదు, దరికి చేర్చుకునేటటువంటి సిచ్యువేషన్ లేనటువంటి నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీ చాప్టర్ క్లోజ్ అవుతున్న నేపథ్యంలో ఈ పార్టీలో ఉంటే మనకు మనుగడ కొనసాగదు, ఈ పార్టీలో ఉంటే గెలిచే అవకాశం ఉన్నది, ఈ పార్టీలో ఉంటే మనకు ఫ్యూచర్ ఉండదు అనేటటువంటి నేపథ్యంతోనే మొత్తానికి బీఆర్ఎస్ కి సంబంధించిన గ్రామ స్థాయి లెవెల్లో ఇటు సర్పంచ్లు కానివ్వండి, ఎంపీపీలు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, లేకపోతే జెడ్పీటీసీలు కానివ్వండి, జెడ్పీ చైర్పర్సన్లు పూర్తి స్థాయిలో వాళ్ళ పదవులకు రాజీనామా చేసి, పార్టీలకు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకుంటున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. కాబట్టి వస్తున్నటువంటి గ్రామ స్థాయి ఎన్నికలలో కూడా మనము ఓడిపోతే పార్టీ సర్వనాశనం అయిపోతుంది, పార్టీను ఎవరు ఇక నడిపేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది. గ్రామ స్థాయిలో కార్యకర్తలను కోల్పోతే బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితమయ్యేటటువంటి దశలో ఉంది అనేటటువంటి అంశంతో కేసీఆర్ ఇక డ్రామాలు స్టార్ట్ చేసింది సారు. గతంలోనే ఇటు ఎమ్మెల్యేలకు అటు కీలకమైనటువంటి నేతలకు చెప్పింది ఒకటే డైలాగు, ఆరు నెలల్లో మనం అధికారంలోకి రాబోతున్నాం, ఆరు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలబోతున్నది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం పదవి ఊసు కాబోతున్నది అంటూ కూడా కేసీఆర్ గతంలోనే మాట్లాడిండు. ఇప్పుడు మళ్ళా జెడ్పీ చైర్పర్సన్లకు కేసీఆర్ ఏమని చెప్తున్నాడు, లేదు లేదు ఇప్పుడు రా మళ్ళా వస్తున్నటువంటి ఎన్నికలలో మనమే గెలవబోతున్నాం, కాంగ్రెస్ పార్టీ దుకాణం బంద్ అయిపోయింది, పదిహేను సంవత్సరాల దాకా మనమే పూర్తి స్థాయిలో ఎన్నికలలో ఉంటామంటూ కూడా కేసీఆర్ క్లియర్ గా ఆయన ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో మాట్లాడిండట. సరిగో మళ్ళీ పవర్ లోకి వస్తాం, పదిహేను ఏళ్ళు ఉంటామని చెప్పి నిన్న కేసీఆర్ సారు ఏరియా జెడ్పీ చైర్పర్సన్లతోటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఏదైతే కీలక నేతలతోటి నిన్న మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో. నిన్న కేసీఆర్ సార్ ఒకటే మొత్తం జాకిపెట్టి లేపుడట, మొత్తం ఎవరెవరైతే వచ్చారో వాళ్ళందరినీ మెల్లగా ముచ్చడి చెప్పి వాళ్ళను సద్దు మణిగిచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. అంటే పార్టీ మారకుండా తన పార్టీలోనే ఇంకా ఉంచుకునేటటువంటి సిచ్యువేషన్లో కేసీఆర్ ఉన్నాడు. నాకు తెలిసి ఈ రోజు ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ సారు బీఆర్ఎస్ కి సంబంధించిన కార్పొరేటర్లను పిలిచి మాట్లాడేటటువంటి సిచ్యువేషన్ ఉందని చెప్పి కొంత చర్చ నడుస్తున్నది. ఎందుకంటే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పిలుచుకొని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయిన తర్వాత నాకు తెలిసి ఇంకో సెవెన్ ఎయిట్ మంత్స్ లో జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఎన్నికలు ఉన్నాయి. హైదరాబాద్ లో జిహెచ్ఎంసీ అత్యంత కీలకమైనటువంటి అంశం. గతంలోనే భారతీయ జనతా పార్టీ చక్రం తిప్పినటువంటి దాఖలాలు మనం చూసినాం. కాబట్టి ఒకటి కేసీఆర్ ప్రీ ప్లాన్ ఏంది, గ్రామ స్థాయిలో కార్యకర్తలు ఉండాలా, గ్రామ స్థాయి ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉందనేటటువంటి అంశాన్ని నిరూపించుకోవాలనే ఆలోచనతో గ్రామ స్థాయిలో క్యాడర్ని పూర్తి స్థాయిలో పటిష్టంగా ఉంచుకోవాలని వాళ్ళని పిలిపించుకొని మాట్లాడిండు, వాళ్ళ దాంట్లో భరోసా నింపిండు, పదిహేను సంవత్సరాలు మనమే అధికారంలోకి ఉండబోతున్నాం అనేటటువంటి ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిండు, వాళ్ళ మనసులో గట్టిగా నాటేటటువంటి ప్రయత్నం చేసిండు. సో ఓ వైపు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఆ అంశంలో కూడా కేసీఆర్ క్లియర్ కట్ గా కార్పొరేటర్లతో మీటింగ్ పెడదాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే ఈయన గ్రామ స్థాయి ఇంపార్టెంట్, కార్పొరేటర్లకు సంబంధించిన ఎన్నికలు కూడా పూర్తి స్థాయిలో ఇంపార్టెంట్. అంటే మేము అక్కడ ఓడిపోయినా సరే కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత వచ్చింది, కార్పొరేటర్ ఎన్నికలలో మేము విజయం సాధించినాము, తెలంగాణ ప్రజలు మా వైపు ఉన్నారు అనేటటువంటి ఒక అంశాన్ని కేసీఆర్ లేవనెత్తడానికి ఒక క్లియర్ కట్ డ్రామా ప్లే చేయబోతున్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో మీటింగ్లకు సంబంధించిన వెల్లువ నడుస్తా ఉంది. చాలా మంది కీలక నేతలతో కేసీఆర్ భేటీలకు అయితా ఉన్నటువంటి పరిస్థితి. ఉద్యమకారులతో కూడా కేసీఆర్ రివ్యూ మీటింగ్ పెట్టబోతున్నారు అనేటటువంటి సమాచారం కూడా పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి.